My dear friends, welcome to my channel Asiya foods world. చూడండి ఫ్రెండ్స్, ఇవి కొరమేను తెచ్చారనమాట. కొరమేను వాటర్లో వేసాము, అవి ఇంకా బతికే ఉన్నాయి. చూడండి, వాటర్లో ఉన్నాయి, రెండు తెచ్చారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందాక కొరమేలు చూసాను చూపించాను కదా, వాటర్లో ఉన్నాయి. చూడండి, కొరమేలు పీసెస్ చేసుకున్నాము. దాని కర్రీ కొరమేలు, ఎండు కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లోనే లవంగం చెక్క వేసుకుని పేస్ట్ చేసుకున్నాం. టొమాటోస్, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు వేసుకున్నాము, సన్నగా కోసుకు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పెద్దవి అయితే టూ త్రీ ఉల్లిపాయలు వేసుకోవాలి. అండ్ టొమాటోస్ చూడండి, టూ టొమాటోస్ అండి, బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఇలా. చూడండి, ఆయిల్ అండి, మూడు గరిటెలు ఆయిల్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు అండి, టూ టీ త్రీ టేబుల్ స్పూన్స్.
लगता है कि ये गांडू पीछे देखे तू।
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లోనే మనం చెక్క లవంగం వేసుకుని చేసుకున్నాం.
अम्मा फोन करे क्या बात करी।
ఎండు కొబ్బరి పొడి అండి, త్రీ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి. చూడండి, ప్యాన్లో అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా అంతా బాగా కలుపుకోవాలి. అండ్ వన్ గ్లాస్ వాటర్ అండి, బాగా వేసుకొని కలుపుకోవాలి. చూడండి,
फोन नहीं क्या करने वाला
ఇప్పుడు మనం ముందుగా కోసుకున్న కొరిమేలు పీసెస్ అండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేస్ చేసుకోవాలి మనం మసాలాలోకి పీసెస్ అనేవి. చూడండి, అదొక తలకాయ అండి. తలకాయ ఇష్టపడకుండా ఎవరు ఉండరు కదా అసలు. అన్ని ఫిషెస్ అన్ని పెట్టేసుకున్నాం కదా పీసెస్, ఇలా కదుపుకొని పెట్టుకోవాలి. చూడండి, మసాలా అంతా బాగా పట్టేసింది ఫిషెస్కి. చూడండి, స్టవ్ వెలిగించేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవ్వాలి ఫిష్ కర్రీ అనేది అనేది ఇరిగిపోతాయి. చూడండి, కుక్ అయిపోయింది, గ్రేవీ కూడా సరిపోయింది చేపలకి. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ ఎమ్మి కొరమేలు ఇరుగు ఇగురు అండి కర్రీ.
ఇగురు కర్రీ.
చూడండి చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ ఎమ్మి రెసిపీ అండి. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. కొత్త వాళ్ళు చూస్తున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.